హాయ్ అందరికీ. హాయ్ అండి. హాయ్, హలో అండి. హలో అండి, హాయ్, నమస్తే అండి. మౌనిక అండి. పెరడేస్తున్నాం ఈరోజు, పెరడు.
పెరడేస్తున్నామండి ఈరోజు. ఎక్కడ నుండి? మా బావి దగ్గర నుండి. మా బావి కాడ ఉన్నాము. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. మీ విలేజ్ ఎక్కడ? పరకాల దగ్గరండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. హాయ్ సంతోష్ కుమార్ గారు, బాగున్నారా? Third like, thank you. గుర్తుంటా. అయ్యో! మీ ఐడి గుర్తుందండి. చాలా రోజులైందా? నేను రెగ్యులర్‌గా లైవ్ పెడుతున్నానండి. మీరే రావట్లేదు. ఈరోజు మేము పెరడేస్తానం బావి దగ్గర. ఆ! అందుకే లైవ్ పెట్టిన. నోటిఫికేషన్ రాలేదా? సబ్స్క్రైబ్ చేశారా? బెల్ ఐకాన్ క్లిక్ చేశారా? హాయ్, హలో అండి. అత్త ఎవరు బ్రో? రాజేంద్ర బ్రో. లైక్ చేయండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. సిస్టర్ అనండి. అత్త ఏంటి చండాలంగా. హాయ్ అందరికీ. లైవ్‌లో 30 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్‌లో ఉండకండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మాది పెరడైతే ఇస్తున్నాం మా పొలం. మా పాప అయితే ఇక్కడ పడుకుంది. అందుకే తనను ఒంటరిగా వదిలేయలేక తన దగ్గర కూర్చున్నా. అంతసేపు లైవ్ అయినా పెడదామని లైవ్ ఆన్ చేశాను. ఈరోజు మా పాపను కూడా తీసుకొచ్చినాం బావి దగ్గరికి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. హాయ్ హలో అండి షైక్ ఖలీల్ గారు. హాయ్ హలో అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్‌లో ఉన్న వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. హాయ్ అండి కేశవ గారు, నమస్తే అండి. హాయ్ అండి. నాగేశ్వరరావు గారు బాగున్నారండి? నేను బాగున్నాను. హాయ్ అండి భాస్కర్ రెడ్డి గారు, నమస్తే అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు.
స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సైడ్‌లో ఉండకండి. ఏంటి మేడం బయటికి వచ్చారు? బావి దగ్గరికి వచ్చామండి. మా బావి దగ్గరికి. ఈరోజు పెరడేస్తున్నాము. పెరడంటే ఐడియా ఉందా? మొక్కజొన్న. మొక్కజొన్న వేస్తున్నాం ఈరోజు. మొక్కజొన్న వేస్తున్నాము. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. టెన్షన్‌గా ఉన్నట్టున్నారు. <laughs> లేదు. లైవ్‌లో <clears throat> బావి దగ్గర ఉన్నప్పుడు ఫస్ట్ టైం లైవ్ పెట్టడం. వాళ్ళందరూ మా వోళ్ళే అండి బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ మా అత్తమ్మ వాళ్ళు, ఇంకొక అమ్మ, మా హస్బెండ్. మా హస్బెండ్ ఏమో పిండి పోస్తున్నాడు. అందరూ వేస్తున్నారన్నట్టు ఇక్కడ నా బ్యాక్ సైడ్. మొక్కజొన్న వేస్తున్నాం. టెన్షన్ ఏం లేదు. హాయ్, హలో అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు.
స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండకండి. కామెంట్ చేయండి. లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. నేను మార్కెటర్‌ని. ఏదైనా చెప్పగలనా? అవునా? ఎండ కొడుతుంది అక్కడ. పాప ఉంది నాతో. అందుకని ఇక్కడ కూర్చున్నా నీడకి. మా పాపకి కూడా కొంచెం ఎండనే ఉన్నది. ఎండలో ఉన్నాం కదా! పని చేసి ఇప్పటిదాకా నేను కూడా వేసానండి గింజలు. ఎండలో ఉన్న వాళ్ళది జుట్టు ఎట్లుంటుందండి? పని చేసే వాళ్ళయి. హాయ్, హలో అండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో అండి లక్ష్మి గారు. నైన్త్ లైకా? Thank you అండి.
ఎండలో ఇంత నీడ్స్ మేడం. అర్థం కాలేదండి నాగేశ్వరరావు గారు. ఎండలోనే కదా వేస్తారు మొక్కజొన్న. చెప్పాను కదా రీజన్, నేను నీడకు కూర్చున్న రీజన్, మా పాప ఉంది నా పక్కన అని చెప్పాను కదా. తను పడుకుంది, ఒక్కదాన్నే వదిలిపెట్టలేము కదా. పక్కన బావి ఉన్నది. పాపతో పాటుగా నేను కూడా కూర్చున్నా అన్నట్టు. ఇక్కడే ఉంది మా పాప. ఓకేనా? పడుకుంది. లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. 12 మెంబర్స్ ఉన్నారు. బాగా గాలి వేస్తుందిగా మేడం. అవును. వేస్తుంది. పక్కన తోట, పసుపు కూడా ఉన్నాయి. హాయ్, హలో అండి, నమస్తే.
హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. కామెంట్ చేయండి. ఓకే. ఓకే అండి. బాయ్. Okay. Bye.